అందరికీ నమస్కారం. జనవరి ముప్పయో తేదీన అనగా శుక్రవారం నాడు kanyarasi వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి kanyarasi వారు ఇప్పుడే కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే
ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది మా ఛానల్ గ్రోత్కు ఎంతో బాగా ఉపయోగపడుతుంది.
ఇక ఈ రోజున ప్రధాన అంశాలను కనుక గమనించినట్లయితే అండి, ఈ రోజున మీకు ఒక బంధాన్ని కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రోజున కొన్ని శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాదులు కనుక గమనించినట్లయితే కష్టించేటటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. విధేయత, వినయం, నిజాయితీ, సేవాభావం, సాంప్రదాయం, నాయకత్వ లక్షణాలు, సృజనాత్మకత, అలాగే చమత్కారంగా మాట్లాడడం, పరిపూర్ణంగా ఆలోచించే విధానాన్ని కలిగి ఉండడం, అలాగే జాగ్రత్తగా కొన్ని విషయాల గురించి జాగ్రత్త పడడం, కొన్ని విషయాల యందు రహస్యంగా గోప్యంగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా మీ యొక్క గుణగణాలన్నమాట. ఇక చెప్పాలంటే మీకు కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం అనేది బాగా ఇష్టం. అంటే ఎవరైనా ఏదైనా ఇస్తే తిని కూర్చుందాంలే అని అనుకోకుండా ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా మీ వంతుగా మీరు కష్టపడి పని చేసుకుని ఆ పని చేసుకున్న తర్వాత వచ్చేటటువంటి రూపాయితోనే మీరు సంతోషంగా ఆనందంగా ఏదైనా తినాలన్నా ఏదైనా కొనుగోలు చేయాలన్నా కానీ దానికే ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ధనం కంటే కూడా మీరు ఎక్కువగా వ్యక్తిత్వాన్ని ఎక్కువగా నమ్ముకుంటారండి. అంటే మేము బాగా ఉన్నవాళ్ళం, లేని వాళ్ళం ఇటువంటివి కాదు, ఎక్కువగా ప్రాధాన్యత వ్యక్తిత్వానికి ఇస్తారనమాట. అలాగే చరిత్రలో ఎక్కువ కాలం నిలిచిపోయేటటువంటి పనులను, వస్తువులను, పద్ధతులను, సాంప్రదాయాలను మీరు ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే మీ జీవిత లక్ష్యాలు ఎదుటివారికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటాయి. ఇక మీరు మీ ప్రయత్నాల్లో విజయం సాధించాలనేటటువంటి అచంచలమైనటువంటి సంకల్పంతో ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే భౌతికమైనటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి జీవితం అనేది మీకు బాగా ఇష్టం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాలు చేయడం కూడా మీకు ఎక్కువగా ఇష్టం. దైవ దర్శనాలు చేసుకోవడం కానీ, లేదంటే ఎక్కడికైనా కానీ చక్కగా ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళడం అనేది మీకు బాగా ఇష్టం అన్నమాట. అలాగే ఏదో చేశామంటే చేశామన్నట్లుగా కాకుండా ఏ పనైనా కానీ సవాలుగా తీసుకొని దాని యందు వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించడం అనేది కూడా మీకు బాగా ఎక్కువగా ఇష్టం అన్నమాట. అంటే ఏదో చిన్న చిన్న సమస్యలను ఈజీగా తొలగించేసుకున్నాంలే, చిన్న చిన్న పరిష్కారాలు కనుగొన్నాంలే అన్నట్లుగా కాకుండా ఏ పనైనా కానీ అదొక సవాలుగా నలుగురు కూడా మెచ్చుకునే విధంగా, నలుగురు కూడా గుర్తుండిపోయే విధంగా చేసేటటువంటి పని అంటే మీకు ఎక్కువగా ఇష్టం. ఒక పరిణతి చెందినటువంటి ప్రవర్తనను మీరు బాగా కలిగి ఉంటారు. అలాగే వివేకంతో, బుద్ధి బలంతో, బాధ్యతతో కుటుంబ గౌరవాన్ని కూడా కాపాడుకుంటూ వస్తారు. అలాగే మీ జీవితాన్ని ఉన్నతమైనటువంటి నలుగురు కూడా ఆదర్శప్రాయంగా చెప్పుకునే విధంగా మీ జీవితం యొక్క ప్రతి ఒక్క సంఘటనను కూడా మీ బిడ్డలకు కూడా తెలియజేస్తూ ఉంటారంటే ఒకానొక సమయంలో మీరు ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకుల గురించి, మీ జీవితం ఎలా సాఫీగా సాగిపోలేదు, ఎలాంటి ఒడిదుడుకులు మీరు ఎదుర్కొన్నారు అనేటటువంటి మంచి చెడుల గురించి కూడా మీ పిల్లలకు చెప్పేటటువంటి ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో తల్లిదండ్రులుగా కావచ్చు, అటు బిడ్డల రూపంలో ఉన్నా కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద వ్యక్తిగా కావచ్చు, ఈ రాశివారు అన్నీ కూడా చాలా చక్కగా నీట్గా ఎక్కడా కూడా ఎటువంటి లోపం లేకుండా అన్నీ కూడా సర్దుబాటు చేసుకుంటూ వస్తారు. అంటే ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక స్నేహితుడిగా, అలాగే ఒక సోదరుడిగా, ఒక సోదరిగా మీ వంతు మీరు ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టాలి, ఒక బాధ్యతను ఎలా తీసుకోవాలి అనేటటువంటి విషయాల్లో మిమ్మల్ని నలుగురు కూడా ఆదర్శప్రాయంగా తీసుకునేలాగా మీరు ఉంటారనమాట. ఇక ఈ రోజున మీకు సొంత వారితోనే కొన్ని తగాదాలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుందండి. అది కూడా ఏంటంటే మీ ద్వారా ఎవరైతే లబ్ధి పొందారో, మీ ద్వారా ఎవరైతే ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్నారో అటువంటి వ్యక్తులతోనే ఈరోజు మీకు కొన్ని తగాదాలు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మీరు కూడా కలలో కూడా ఊహించుండరు అటువంటి వ్యక్తులతో మీకు తగాదాలు జరిగి వారు మీ నుండి దూరం అయిపోతారేమో అనేటటువంటి ఆలోచన, ఊహ కూడా మీకు ఎప్పుడూ కూడా వచ్చి ఉండదు. కానీ ఈ రోజున చాలా అంటే చాలా కీలకమైనటువంటి రోజు. ఎవరినైతే మీరు ఒక మంచి పొజిషన్లో నిలబెట్టారో, ఎవరినైతే సమాజంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని నిలబెట్టి మీరు కూడా ఆ స్థానం నుండి తప్పించుకున్నారో అటువంటి వ్యక్తులకు మీకు ఏ విధంగా తగాదా పడుతుంది, అసలు ఏ విషయం దగ్గర మీ ఇద్దరికీ కూడా తగాదాలు వస్తాయంటే అది ఏదైనా కానీ మీ మధ్య జరిగినటువంటి చిన్న చిన్న విషయాలు ఎందుకు కావచ్చు, లేదంటే ఏదైనా విషయం వారికి తెలియనటువంటి విషయాన్ని మీరు రహస్యంగా ఉన్నటువంటి రహస్యంగా ఉంచినటువంటి విషయం కావచ్చు, ఇటువంటి దేనికైనా కావచ్చండి. మీ సొంత వారితోనే ఈ రోజున తగాదాలు జరిగేటటువంటి అవకాశం, వారితో ఉన్నటువంటి బంధం కోల్పోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇది చూస్తే మొత్తానికి కూడా రాత్రి సమయంలోపు మీకు వారికి ఎప్పుడైనా కానీ తగాదాలు జరగవచ్చు. కాబట్టి వారితో ఏదైనా విభేదాలు తలెత్తేటటువంటి అవకాశం ఏర్పడుతుంది అని మీ మనసు కనిపించింది అనుకోండి, వెంటనే ఏదైనా మాట్లాడేటప్పుడు అంతవరకు కట్ చేయండి. లేదంటే మీరు ఏదైనా వారి దగ్గర దాచిపెట్టినటువంటి రహస్యం ఉంటే ఫలానా రోజు మీకు ఇలా జరిగింది చెప్పడం మర్చిపోయాను, లేదంటే చెబితే ఏదైనా నష్టం వస్తుందేమో, మన ఇద్దరి మధ్య ఏదైనా భేదాభిప్రాయాలు వస్తాయని చెప్పి చెప్పలేదని చెప్పి ఒక స్మా అంటే చిన్నగా ఎటువంటి పెద్ద పెద్ద గొడవలు జరిగే విధంగా కాకుండా చిన్న చిన్నగా సర్దుబాటు చేసుకునే విధంగా వారితో అర్థమయ్యే విధంగా నచ్చ చెప్పుకొని వారితో ఉన్నటువంటి బంధాన్ని మరలా కొనసాగించవచ్చు. అలాగే ఈ రోజున మీకు ఉత్తర దక్షిణ దిక్కులు ప్రయాణాలు చాలా అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే ఈ రోజున మీరు ఎరుపు రంగు వస్త్రధారణ చేయడం వల్ల మీకు బాగుంటుందండి. అలాగే పచ్చ రంగు కూడా, ఆకుపచ్చ రంగు, ఇక ఈ రోజున మీరు విద్యార్థులు కానీ లేదంటే ఎవరైనా ఉన్నత చదువుల కోసం విదేశీ విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి విద్యార్థులకు ఈరోజు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే విద్య, వైద్య, సాంకేతిక రంగాల వారికి కూడా చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది కనిపిస్తుంది. పాత వస్తువులను ఈరోజు ఏదైనా కానీ పాత వస్తువులు మీ ఇంట్లో ఇంకా అసలు అవి పనికిరాని, మీకు ఏది కూడా పనికిరానటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అది మీరు ఏదో ఒక విధంగా వాటిని అమ్మేసి లబ్ధి పొందుతారు. అది ఏ వస్తువైనా కావచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ రోజున అదృష్టం కొంచెం తక్కువగానే కనిపిస్తుందండి. ప్రతిదీ కూడా కొంచెం ఈ రోజున సానుకూలంగా కంటే కూడా మీకు ప్రతికూలమైనటువంటి సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే భయపడనవసరం లేదు. ఎందుకంటే ఈ రోజున మీరు తప్పకుండా మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన వచ్చేసి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే ఈ రోజున లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల ఆర్థిక పరిస్థితులు ఎవరైతే ఆర్థిక పరిస్థితులు సరిగా లేవని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి ఈరోజు లక్ష్మీదేవి యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అమ్మవారికి ఈ రోజున బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి అష్టోత్తరాలు అందరూ కూడా కుటుంబ సభ్యులతో కలిసి చదువుకోండి. లేదంటే కనీసం మీరైనా వీలుంటే అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటూ చదువుకోండి. అలాగే ఈ రోజున కొన్ని రహస్యాలను దాచడం వలన స్నేహితులను కూడా కోల్పోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఉద్యోగపరంగా ఎవరైతే చాలా రోజుల నుండి ఉద్యోగపరంగా ఏదైనా మార్పు చేర్పులు అంటే మీరున్న చోట నుండి వేరే చోటకు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా కానీ ఇటువంటి వాటి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ రోజున ఏదైనా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనిపించవచ్చు. అలాగే మీ పై అధికారుల నుండి కూడా ఈ రోజున మీరు గొప్ప ప్రశంసలు కూడా పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలాగే ఈ రోజున జీవిత భాగస్వామి నుండి కూడా మీరు కొన్ని విభేదాలను ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే వివాహం కాని వారికి ఏదైనా కానీ వివాహ సంబంధితమైనటువంటి చర్యలు జరిగి మీకు వివాహానికి దారితీసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీ యొక్క గ్రహస్థితుల యొక్క ప్రభావం చూస్తున్నట్లయితే స్థితిగతులన్నీ కూడా మీకు అనుకూలంగా అయితే పెద్దగా కనిపించడం లేదండి. శుభవార్తలు వినేటటువంటి యోగం కేవలం ఉద్యోగంలోనూ అలాగే వ్యాపారంలోనూ అలాగే ప్రయాణాల్లో కూడా మీరు మంచి శుభవార్తలు వింటాయి. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఈరోజు మీకు కలుగుతాయి. అలాగే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటటువంటి వార్త కూడా మీకు కొంచెం ఉత్సాహాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు. అలాగే వారితో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో వారితో పాల్గొంటారు. ఈ విధంగా అయితే స్నేహితుల పరంగా అయితే మీరు కొంచెం ఈరోజు ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ పరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. జీవిత భాగస్వామితో ఎదురయ్యేటటువంటి సమస్యలు మరలా సర్దుముఖం అవుతాయి. ఈ విధంగా అయితే ఈ రోజున ఈ రాశి వారికి అయితే కొన్ని సమస్యలు అనేవి తప్పవన్నమాట. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.